నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇంట్లో మనం పూజ చేస్తున్నప్పుడు మనకు భగవంతుడు మన ఇంట్లో ఉన్నాడు, మనం చేసిన పూజ భగవంతుడికి చెందింది, చెందుతుంది అని అన్నప్పుడు మనకు అలా ఎలాంటి ఏమైనా సూచనలు కనిపిస్తాయా? అంటే ఇప్పుడు దేవుడు మన ఇంట్లో ఉన్నాడు అని అనిపించడానికి ఏమైనా సూచనలు ఉంటాయా?
వందకు వెయ్యి శాతం ఉన్నాయండి.
ఓకే.
విన్నారా? కాకపోతే ఒకటి ఏంటి అనంటే, మన ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు ముఖ్యమైనవి కొన్ని రకాల విధులు పాటించాలి.
ఓకే.
ఇల్లు శుభ్రత మొదటిది. రెండోది, చాలామంది ఇవాళ సోమవారం అని చెప్పేసేసి మంగళవారం అని చెప్పేసేసి అని ఫోటోలు తుడుస్తారు. అలా కాకుండా పొలికాపు అని ఉంటుంది, తెలుసా మీకు? పులికాపు అంటే ఐడియా ఉందా?
విన్నాను కానీ దాని గురించి పూర్తిగా.
ఏకాదశి రోజు మాత్రమే మనము దాన్ని ఫోటోలు కానీ విగ్రహాలను కానీ శుభ్రం చేయాలి.
ఓకే.
ఓ ఏకాదశి రోజు మాత్రం ఏ దేవుళ్ళు కూడా ఉపవాసం మీదనే ఉంటారు. ఎవ్వరూ నైవేద్యం పెట్టు అని కూడా అన్నారు. కేవలం పండు మాత్రమే నివేదన పెట్టాలి.
ఓకే.
ఇలాంటి కొన్ని ఆచరించాలి మొదలు. ఇలా మనం ఆచరిస్తూ ఆచరిస్తూ ఉండేటువంటి క్రమంలో కొన్ని రోజులు పూర్తయిపోయిన తర్వాత మన ఇంట్లో భగవంతుడు ప్రత్యక్షంగా ఉన్నాడంటే దానికి మొదలు మన రోమాలు అనేటువంటిది నిక్కపొడుస్తూ ఉంటాయి.
ఓకే. మొదటి సూచన.
మొదటిది మొదటి సూచన అక్కడే.
ఓకే.
ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి, మన ఇంట్లో ఉండే దేవుడి గది ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటే ఒక పరిమళమైన వాసన సువాసన విరజిల్లుతూ ఉంటుంది.
రెండో సూచన.
రెండో సూచన. ఆ రెండింటితోనే మనం అర్థం చేసుకోవాలి. కొంతమందికి అర్థం చేసుకోలేరు. దానివల్ల ఏమవుతుంది అని అంటే తర్వాత తర్వాత ఇంట్లో గజ్జల శబ్దాలు రావడం మొదలవుతుంది.
ఓకే. అంటే పగలు సమయంలోనా రాత్రి సమయంలోనా అంట?
గజ్జల శబ్దము అనేటువంటిది కేవలం పూజ చేసే వ్యక్తికి మాత్రమే తనకు తెలుస్తుంది.
ఓకే.
అది కూడా గుర్తించిన క్రమంలో అందరికి వస్తుంది. అది కూడా ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు వినిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే చాలామంది రాత్రి కూడా దేవుళ్ళు చేస్తారు, ఉంటారు, చూస్తారు అని భ్రమిస్తూ ఉంటారు.
ఓకే.
సాధారణంగా ఒక మనిషి ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటే రాత్రి నిద్ర లేకుండా ఉంటాడా? మనం కూడా ఎన్నో దేవాలయం చూస్తూ ఉంటాము. ఉదయం కూడా సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది.
అవునండి.
ఉదయం నుంచి అర్చకుల అర్చకులు వారికి చేసే అభిషేకాలు, ఆరాధనలు, అర్చనలు, ధూమము, నైవేద్యము, హారతి, పవలింపు సేవతో ప్రారంభమవుతుంది, సమాప్త సమాప్తమైపోతుంది.
ముగుస్తుంది. అవునండి.
పవలింపు సేవ అయిపోయిన తర్వాత భగవంతుని నిద్రపుచ్చేసేసిన తర్వాత మళ్ళీ మనం లేపడానికి ఎందుకు ప్రయత్నం చేస్తాం?
చేయం లేదు.
అప్పుడు ఏంటి అని అంటే కొన్ని దేవతామూర్తులు మాత్రం ప్రత్యక్షంగా తిరుగుతాయి. ఎవరు? వారాహి,
ఓకే.
విన్నారా? అంటే ఉగ్రరూపతత్వాలు. ఎందుకోసం అంటే చెడు శక్తి అనేటువంటిది సంచరి సంచరిస్తున్నటువంటి క్రతువులో ఈ చెడు శక్తిని అంతము చేయడానికి వారు ఈ విధంగా తిరిగేటువంటిది.
కొన్ని దేవాలయాల్లో మనకి పురాతనంగా ఉన్నది ఏమని అంటే సాయంత్రము ఏడైందంటే వాళ్ళు తలుపులన్నీ మూసేసుకొని ఉండేటువంటి వారు ఇదఃపూర్వంలో.
అవునండి.
శ్రీశైలము, అలంపురి, జోగులాంబ కొన్ని ఆలయాల్లో తలుపులు మూసేస్తూ ఉంటారు.
ఆ! ఇప్పటికి కూడా కొన్ని ఆలయాలు మూసేస్తారు.
ఇంటి తలుపులు ఎనిమిదింటికల్లా దేవాలయం మూసివేస్తారు.
అవును.
అది అయిపోయిన తర్వాత ఎవ్వరి ఇంట్లో వారు కనీసం రాత్రి కూడా తలుపులు తీసేటువంటి వారు. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర రూపంలో తిరుగుతూ ఉంది అని.
ఓకే.
ఆ ఉగ్ర రూపంలో తిరిగేసరికి తలుపులు తీస్తే ఎవరైతే తీస్తారో ఆ ఉగ్ర రూపాన్ని చూసేసరికి మరణించేటివారు.
ఓహో!
దైవశక్తి దర్శించే క్రమంలోనే మనం దర్శనం చేసుకోవాలి. మనకిష్టమైన క్రమంలో కూడా మనం ఏ ఏ సమయాన్న పడితే ఆ సమయంలో మనం దేవాలయానికి కూడా వెళ్ళము.
అవును.
అవునా? ఆ చెడు సంహరణ చేయడానికి ఉగ్రతత్వాల్లో బయటకు వస్తుంది. అలా మనం పూజించేటువంటి క్రమంలో మన ఇంట్లో అటువంటి సాక్షాత్కారి ఎలా అంటే గజ్జల రూపంలో శబ్దం వస్తుంది. ఆ గజ్జల రూపంలో శబ్దము పురుషుడు అయితే గనక గజ్జలు రావు, గంట శబ్దాలు వస్తాయి.
ఓకే. హుహుహు.
మనం గుళ్ళో గంట కొడుతూ ఉంటాం కదా, టంగ్ టంగ్, లేకపోతే హారతి చేసేటువంటి అనుకుంటా అంటాం చూసారా, అటువంటి శబ్దాలు వస్తాయి. ఆ శబ్దాలు వచ్చినప్పుడే మనం గ్రహించుకోవాలి. అలా కొంతమంది ఇంకా గ్రహించని వాళ్ళు కూడా ఇంకొంతమంది ఉంటారు.
ఓకే.
అలా కూడా ఎందుకనంటే ఇప్పుడు నడుస్తున్న సమాజంలో భగవంతుడు తర్వాత రెండవది వచ్చేసేసి దయ్యము అంటే నమ్మేటి వాళ్ళు లేరు. అవునా?
అవును.
కానీ మన సనాతన హిందూ ధర్మ ప్రకారంగా మన దగ్గరనే కాదు, వేరే ఇతర దేశాల్లో కూడా మన దేవాలయాలు వెలిసినవి కూడా ఉన్నాయి.
ఇప్పుడు కడుతూ ఉన్నారులెండి ప్రాచుర్యం.
ఇప్పటికి కూడా ఇప్పుడు కడుతున్నారు దాని సూచనలు తీసుకొని.
హ్మ్. ఎగ్జాక్ట్. హ్మ్.
అంటే భగవంతులు ఎక్కడైనా సంచరిస్తూనే ఉంటారు. కేవలం వీరింటికే రావాలన్నట్టుగా కూడా వారు ఎప్పుడూ అనుకోరు. అలా నడుస్తున్నటువంటి క్రమంలో కొంతమందికి తప్పదు అన్నట్టుగా ఆఖరిగా కళ్ళలోకి మాత్రం వస్తారు.
ఓకే. అంటే మీరు చెప్పినట్టు ఈ గజ్జల సౌండ్ అనేది కొంతమందికి రాత్రి సమయంలో వినిపిస్తుంది. కొన్ని భూత, ప్రేత, పిశాచాలు కూడా నడుస్తున్నప్పుడు గజ్జల సౌండ్‌తో వస్తుందని చ అంటే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళన్నారు. అది ఎంతవరకు నిజం?
అవును, వందకు వెయ్యి శాతం నిజం. ఎందుకు అనంటే నేను హనుమకొండలో ఒక పర్సన్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు రీసెంట్గా అపార్ట్మెంట్ కట్టించుకున్నారు. రాత్రి గజ్జల శబ్దము ఎలా వస్తున్నది అనంటే విపరీతంగా వస్తున్నది. ఒక మనిషి నడుస్తున్నట్టు పరిగెత్తినట్టు రెండు రకాలుగా వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు అక్కడ వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో అతను ఇంకా భయభ్రాంతులకు గురైపోయారు.
హ్మ్.
గురైపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, రాత్రి ఒక్కటింటికి అక్కడికి వెళ్ళారు. ఆ గజ్జల శబ్దాన్ని మొత్తం వీడియో తీసి నాకు పంపించారు వారు.
ఓకే.
మీకు చూపిమన్నా ఇప్పుడు నేను వినిపించమన్నా వినిపిస్తాను.
ఆహా! అ అలా వచ్చినప్పుడు అంటే అది ఆహ్, దయ్యాల సౌండ్ అనుకోవాలా? దేవుళ్ళ సౌండ్? మీరు గజ్జెల సౌండ్ వస్తుందన్నారు కా
గజ్జ అవును, గజ్జల శబ్దాల్లో కూడా మనకేంటి అని అంటే భగవత్పాదులు సంచరించేది ఒక రకంగా వస్తుంది.
ఓకే.
అంటే నిదానమైన శబ్దం ఉంటుంది.
ఓకే.
అదే క్షుద్రత్వం మీద అంటే ఈ దై భూతప్రేత పిశాచాలు ఏవైతే ఉన్నాయో పరిగెడుతున్నట్టుగా వస్తాయి వాటికి.
పరిగెడుతున్నట్టు.
విన్నారా? ఈ వ్యత్యాసాన్ని మనం ఇక్కడే అర్థం చేసుకోవాలి. ఆ గజల శబ్దం వేరుంటుంది, ఈ గజల శబ్దం వేరుంటుంది. ఎందుకనంటే భగవంతులు నిదానంగా మనకుండే సమస్యలను తీసివేస్తారు.
అవును.
ఈ క్షుద్రత్వం అనేది ఎంత తొందరగా మన మీద పడితే అంత తొందరగా మనల్ని కృషించి నాశనం చేస్తుంది.
అందుకోసం పరిగెత్తుకుంటూ వచ్చే సౌండ్.
అందుకోసం పరిగెత్తుతూ వస్తూ ఉంటుంది. కానీ అక్కడ వచ్చింది భూతం కాదు, అమ్మవారి శక్తి.
ఓకే.
శబ్దము ఎంత నిదానంగా వచ్చింది అని అంటే వాళ్ళది మొదలు అంత నిదానంగా వచ్చింది. ఒక మనిషి ఎవరు ఎవరు అని అడిగేసరికి అప్పుడు పరిగెత్తింది. ఒక్కొక్కసారి వీటికి కూడా ఏమవుతుందనంటే ఆ అమ్మవారు మైమరిచి కూడా సంచరిస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఏదో అలికిడి జరిగిందని పరిగెత్తుతారు. అది ఎక్కడ అనేది గ్రహించడం తక్కువ వారు.
ఓకే.
నిక్కబొడిచే క్రతువులలో మనము ముఖ్యంగా కస్తూరికి సంబంధించినటువంటి గంధాన్ని కానీ, కస్తూరికి సంబంధించిన అగరవత్తులు కానివ్వండి, కస్తూరి కాయలు అని దొరుకుతాయి.
అవును.
వాటిని దేవుడి దగ్గర పెడితే ఆ సుగంధానికి మనకు వశమై ఉంటారు భగవంతులు. ఆ సుగంధానికి ఎందుకనంటే భగవత్పాదులు ఎవరైనా భగవత్ ఆరాధన చేసేవారైనా భగవంతులు స్వామివారికి కూడా అవే స్నానాలు చేపిస్తారు.
హుహు.
వారి వంటి ఇప్పుడు మనం మామూలుగా నడుస్తూ ఉంటే మనం ఉదయం లేచి స్నానం చేసి డ్రెస్ వేసిన తర్వాత బయటికి కావాలంటే ఖచ్చితంగా స్ప్రే వాడతాము.
స్ప్రే వాడుతూ ఉంటాం. హ్మ్.
భగవంతులకు అవే స్ప్రే, వేరే కొత్తగా ఏముండవు వీరికి.
ఓకే. అందుకే సుగంధ హ్మ్. అవును. ఓకే.
అట్లా ఈ ఈ ఈ విధానమైనటువంటి సూచనలు ఉంటాయి.
Okay sir. అంటే మామూలుగా పూజ చేసేటప్పుడు గానీ, ఇంట్లో దేవతలు తిరుగుతున్నప్పుడు పలా సూచనల గురించి చాలా చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలండి.
మహాదేవ.